క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానంలో దేవుణ్ణి అవగాహనతో ఆరాధించండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనంలో, ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించువారము. దేవుడిని ఆరాధించే విషయానికి వస్తే అది ఎవరు ఎక్కడా చేయలేరు. ఎందుకంటే ఆరాధన అన్నిటికంటే ఎక్కువ. క్రైస్తవ మతము అనేది ఒక మతము కానే కాదు. అంతేకాదు, లోకములోని ఉన్న మతాలలో ఒకటి కూడా కాదు. క్రైస్తవ మతం అంటే కుమారుడు మరియు అతని తండ్రితో ఉన్న సంబంధము అని గ్రహించాలి. క్రైస్తవ మతం అంటే దేవుడు ఒక్క మనిషిలో పనిచేస్తాడు. ఇది దైవత్వము. ఒక మనిషి ద్వారా భూమిపై తన ఉద్దేశాలను అమలు చేస్తాడు. క్రైస్తవ మతం అనేది అవగాహన యొక్క సంబంధము. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు. మీకు తెలియని దానిని మీరు ఆరాధించలేరు, ఎందుకంటే నిజమైన ఆరాధన సహజంగా ఉండాలి కాబట్టి. దేవుడు నిజమైన ఒక ఆత్మ, అందుకే ఆయనను ఆరాధించడానికి ఆత్మలు అవసరము. ఆత్మరాజ్యములో ఆయనకు సేవ చేయడానికి ఆత్మలు అవసరము. దేవుడిని అన్ని ఆత్మలకు తండ్రి అని పిలుస్తారు. అయితే నిర్దేశించిన పద్ధతిలో ఆరాధనను అర్పించడానికి అర్హత కలిగిన ఆత్మ అవసరము. ప్రేమ ఆధ్యాత్మికము. ఆరాధన అనేది ప్రేమ ఆధారంగా జరుగుతుంది, అంతేగాని ఆరాధన బలవంతంగా జరగదు. ఆరాధన అనేది దేవుని పట్ల మనకున్న ప్రేమ ప్రవాహము. ఆరాధన మన క్రియలకు లేదా చర్యలకు, ఆరాధన స్థితికి ఆధారాలను ఏర్పరుస్తుంది.
మనము దేవునికి పాటలు ఎందుకు పాడుతాము? దేవుడిని ఆరాధించేటప్పుడు మనము కొన్నిసార్లు ఎందుకు ఏడుస్తాము? ఆరాధనలో మనము మన చేతులను ఎందుకు ఎత్తుతాము? వీటి పట్ల మనకు అవగాహనను మరియు ఆరాధన యొక్క ఆనందాన్ని పెంచుతుంది, తద్వారా ఫలితాలను తెస్తుంది. నిజమైన ఆరాధనకు ఎవరి నుండి ఆరాధన నిర్దేశించబడుతుందో దానికి ప్రతిస్పందన లభిస్తుందా? అవును, లభిస్తుంది. ఆరాధనలో ప్రార్థన ఉంటుంది. ఆరాధన అనేది పాట పాడటం కంటే ఎక్కువ. అంతేకాదు, ఆరాధన అనేది పాడడానికి పాటను అనుసరించడం కంటే ఎక్కువ అని గ్రహించాలి. నా ప్రియ సహోదరుడా, నిజమైన హృదయపూర్వకంగా ఆరాధించే ఆరాధకుడిగా మారండి. మధురమైన స్వరము ఒక్కటే అంగీకరించబడిన ఆరాధన అని భావించకండి. ఆత్మతో, కృతజ్ఞతతో, విరిగి నలిగిన హృదయముతో కూడిన ఆరాధన దేవునికి ఇంపైనది, ఇష్టమైనది. కాబట్టి దేవుణ్ణి అవగాహనతో ఆరాధించండి. Amen. God bless you all.